ఈరోజు జ్ఞానం అంటే ఏమిటో తెలుసుకుందాం. ఈ ప్రశ్నకు సమాధానాలు చాలామంది చాలా రకాలుగా చెప్తూ ఉంటారు. కానీ వాస్తవం ఏమిటంటే మన స్వస్వరూపాన్ని మనం తెలుసుకోవటమే జ్ఞానం. మరి మన ప్రస్తుత స్వస్వరూపం ఎవరు తెలియజేస్తారు? ఒక చిన్న కథ ద్వారా తెలుసుకుందాం. ఒక అరణ్యంలో ఒక సింహం ఉండేది. అది నిండు గర్భిణి. అనారోగ్యంతో ఉన్నటువంటి ఆ సింహం ఒకరోజు ఒక చెట్టు కింద ఒక బిడ్డను ప్రసవించి చనిపోయింది. అంతలో అటుగా కొన్ని గొర్రెలు తోలుకుంటూ వస్తున్నటువంటి గొర్రెల కాపరి ఈ దృశ్యాన్ని చూశాడు. అయ్యో, తల్లి లేని పిల్ల అయిపోయిందే అని జాలి తలసి ఆ సింహం పిల్లను తన భుజాలపై వేసుకొని ఆ గొర్రెలతో తన కొట్టంలోకి వచ్చి ఆ గొర్రె మందలో వదిలేశాడు. ఆ సింహం పిల్ల ఆ గొర్రెల మధ్య జీవిస్తూ వాటితో పాటే అరణ్యంలో తిరుగుతూ పెద్దదైపోయింది. అయితే పెరుగుతున్న కొద్దీ బుద్ధులు మారినా ఆకారం మాత్రం సింహంలాగానే పెరుగుతుంది. ఒకరోజు ఆ గొర్రెలతో కలిసి అరణ్యంలో తిరుగుతూ ఉండగా 2 రోజుల నుంచి ఆహారం లేక అలమటిస్తున్నటువంటి ఒక సింహానికి ఈ గొర్రెల మంద కనిపించింది. వెంటనే ఘేంకరిస్తూ వీటి వైపు పరుగులు తీస్తూ వస్తుంటే ఆ గొర్రెల సింహాన్ని చూసి భయంతో పరుగులు పెట్టాయి. అయితే ఆ గొర్రెలతో పాటు భయంగా ఈ సింహం పిల్ల కూడా పరుగులు తీస్తుంది. ఈ దృశ్యాన్ని చూసినటువంటి సింహానికి ఆశ్చర్యం కలిగి అర్థం కాక ఆ సింహ పిల్లని అడ్డగించి ఆపేసింది. ఆ సింహపిల్ల గజగజ గజ వణికిపోతూ భయకంపితురాలై, అమ్మో అమ్మో, నన్నేం చేయకు, నేను చాలా అల్పుణ్ణి, నన్ను చంపకు అంటూ ప్రాధేయపడుతుంది. అప్పుడు ఆ పెద్ద సింహం అంటుంది, ఛీ, నోరు ముయ్యరా ఎదవ, నువ్వు అల్పుడివేంటి? నువ్వు ఈ అరణ్యానికి రాజువు, నాలాంటి సింహానివే నువ్వు, నువ్వు గొర్రెవి కాదు అంటుంటే, అమ్మో అమ్మో కాదు, నేను గొర్రెనే, నేను అల్పుణ్ణే, దయచేసి నా ప్రాణం తీయొద్దు అంటూ వణికిపోతూ ప్రాధేయపడుతుంది. ఇక లాభం లేదనుకొని ఆ సింహపిల్లని ఒక బావి దగ్గర తీసుకెళ్ళి క్రిందకు చూడమంది. ఆ బావిలో ఉన్న నీటిలో ఇవి రెండు ఆకారాలు కనిపిస్తున్నాయి. చూడు, సరిగ్గా నన్ను చూడు, నేను కనిపిస్తున్నానా నీకు? కనిపిస్తున్నావు. మరి నేనెవరిని? నువ్వు సింహానివి. మరి నువ్వు? నేను గొర్రెని అంటుంది. ఛీ, నోరు మూసుకోరా ఎదవ, నాలాగా నువ్వు కూడా ఉన్నావా లేదా అని అడిగితే, అవును అలాగే ఉన్నాను అంది. సింహం గర్జించి ఆ సింహ పిల్లను కూడా గర్జించమంది. అది కూడా గర్జించింది. నాలాగా గర్జించావా లేదా అని అడిగినప్పుడు, అవును గర్జించాను అంది. మరి నాలాగానే ఉండి నేను గర్జించినట్లు గర్జించినటువంటి నువ్వు, నేను సింహాన్ని అయితే మరి నువ్వు కూడా సింహాన్ని కాదా అని గద్దించింది.
అప్పుడు ఆ సింహ పిల్లకి బాగా అర్థమైపోయింది, తను కూడా సింహాన్ని అన్న సంగతి తెలిసింది. అప్పటిదాకా నేను గొర్రెని, అల్పురాలిని అన్న అజ్ఞానంతో ఎంతో భయంతో బాధతో దుఃఖిస్తున్నటువంటి ఆ సింహం పిల్ల తన నిజస్వరూపాన్ని తెలుసుకోగానే వీర విహారంతో, విజయ గర్వంతో, ఓహ్ నేను ఈ అడవికి రాజును, రారాజును అనుకుంటూ తోకూపుతూ అడవిలోకి ధైర్యంగా వెళ్ళింది. ఇక్కడ ఒక సింహం అజ్ఞానాన్ని తొలగించి ఆ సింహ పిల్లకు తన అసలు స్వరూపం తెలిపింది కదా. మరి మనకు కూడా జ్ఞానోదయం కలిగించి సింహం లాంటి ఒక సద్గురు కావాలి. మరి ఎవరా సద్గురు? ఆ సింహం లాంటి సద్గురువే మన బ్రహ్మర్షి పత్రిజీ. గత 40 సంవత్సరాలుగా మన అసలు స్వరూపాన్ని మనం తెలియచేయటానికి నిరంతరం శ్రమిస్తున్నారు, పరితపిస్తున్నారు కూడా. నువ్వు దేహాన్ని కాదు, ఆత్మస్వరూపుడివి, సర్వశక్తివంతుడివి. నీవు జీవుడి కాదు, భగవంతుడివి. నువ్వే కాదు, మనందరం కూడా భగవంతులమే అంటూ నిర్విరామంగా అలుపెరగని విశ్రాంతి లేని కర్మయోగిగా దేశ విదేశాలలో కూడా ధ్యాన జ్ఞాన బోధన చేస్తున్నటువంటి మన పత్రిజీ సింహం లాంటి సద్గురువు అంటే నిజం కాదంటారా? ఇది సత్యం కాదా? మరి ఇలా మనలోని అజ్ఞానాన్ని తొలగించి మన స్వస్వరూపాన్ని మనం గ్రహించగలిగితే మనలో జ్ఞానాగ్ని పుడుతుంది. ఆ జ్ఞానాగ్నిలో సర్వకర్మలు అంటే అనంతకోటి జన్మల నుంచి మనతో పాటుగా ప్రయాణిస్తున్నటువంటి సంచి లాంటి సంచిత కర్మలన్నీ ఒక్కసారిగా దగ్ధమవుతాయని గీత చెప్తూనే ఉంది. బాగా మండుతున్న మంటలో ఎలాంటి కట్టెలేసినా మరి ఎలా భస్మం అవుతుందో, అలాగే జ్ఞానం అనే అగ్ని రాజేస్తే అన్ని కర్మలు కూడా దగ్ధం అవుతాయి. కట్టెలు ఏ ఆకారంలో ఉన్నా, ఏ రంగులో ఉన్నా, ఏ సైజులో ఉన్నా సరే అవి ఎండువైనా, పచ్చివైనా, పుచ్చినవైనా, చేదువైనా, ఒగరైనా, ఎలాంటివైనా సరే భగభగ మండే అగ్నిలో వేస్తే కాలి బూడిదైపోతాయి కదా. ఆ బూడిదలో మనం వేసిన కట్టెల తేడాలను కూడా తెలుసుకోలేం. అవన్నీ ఒకే రూపంగా బూడిదగా మారిపోతాయి. అలాగే మన కర్మలు, మన పుణ్యకర్మలైన, పాపకర్మలైన, శాస్త్ర విరుద్ధ కర్మలైన, ఆగామి కర్మలైన, సంచిత కర్మలైన, ప్రారంధ కర్మలైన, ఇలా ఎలాంటి కర్మలైనా సరే అన్నీ ఆ జ్ఞానాగ్నిలో దగ్ధమైపోతాయి.
మరి ఇది ఎంతవరకు సత్యం? ఇది అసలు నిజమేనా? మనందరికీ ఈ మాటలు ఎన్నో సందేహాలు కూడా వస్తుంటాయి. ఇంతకాలం పుస్తకాల ద్వారా, ప్రవచనాల ద్వారా వింటూ జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం అంటూ పారాయణలు చేస్తున్నాం, ప్రార్థనలు చేస్తున్నాం, భజనలు చేస్తున్నాం. ప్రస్తుతం ఈ ప్రాపంచిక జీవితంలో మరి ఇది ఎంతవరకు నిజమో తెలుసుకోవటానికి ప్రయత్నించుదామా? ఓకే ఫ్రెండ్స్, మరి ఈ విషయాన్ని రేపటి రోజున తెలుసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ మంచి మాటని ఈరోజు ముగించుకుందాం. రేపటి రోజు కోసం ఎదురు చూసుకుందాం. Okay, thank you. ఇట్లా మీ Rami Reddy ManasaSarovaram.